నా పేరు డాక్టర్ టి శ్రీనివాసరావు, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను తూర్పుగోదావరి జిల్లాలో. ఈ మా జాతీయ గోకుల్ మిషన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ గ్రామం అచ్యుతాపురం గ్రామంలో మనం పశువులకి ఉచిత గర్భకోశ చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరంలో ఈ గ్రామంలో ఉన్న పశువులన్నీ కూడా ఒకసారి పరీక్షించి వాటిలో ఉన్న గర్భకోశ వ్యాధులు ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని తదనుగుణంగా చర్యలు చేపట్టి వాటి గర్భకోశ వ్యాధులు నివారణ చేసి వాటిని పునరుత్పత్తిని దారిలోకి తీసుకొచ్చి వాటి ద్వారా జాతికి అమూల్యమైన పాలని అందించే లక్ష్యంతో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఊర్లో ఉన్న 450 పశువుల్ని కూడా పరీక్షించి మా సిబ్బంది వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఈ పశువులన్నింటినీ కూడా పరీక్షించి వాటిలో ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా చూసుకొని తదనుగుణంగా రైతులకి సందేశాలు ఇచ్చి వాళ్ళ ద్వారా ఆ పశువుల్లో ఉన్న గర్భకోశ ఇబ్బందులన్నింటినీ కూడా తొలగించడానికి మా సిబ్బంది, మా కార్యశాఖ అంతా కూడా త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఉంది. అదేవిధంగా జాతీయ వ్యాధి నివారణ కార్యక్రమం ప్రోగ్రాంలో భాగంగా గాలికుంటు నివారణ కార్యక్రమాన్ని ఈ నెల 15వ తారీఖు నుంచి చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నెల రోజుల పాటు ఉంటుంది. 15 నుంచి వచ్చే నెల 14వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో భాగంగా మా సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్క ఊర్లో కూడా, జిల్లాలోని ప్రతి ఒక్క ఊర్లో కూడా ప్రతి రైతు యొక్క ఇంటికి వెళ్ళి వాళ్ళ పశువులన్నిటికి కూడా గాలికుంటు నివారణ టీకాలను వేసి వాటిని సంరక్షించడం జరుగుతుంది. ఈ